Hello guys, నేను మీ Raji. Welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి May 3న మేమైతే తిరుమల దర్శనానికి వెళ్ళామండి. అసలు మా జర్నీ ఎలా జరిగింది అండ్ తిరుమల దర్శనం ఎలా జరిగింది అనేది ఈ వ్లాగ్లో అయితే కంప్లీట్గా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకెందుకు లేట్, మరి వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే మీతో ఒక్క విషయం షేర్ చేసుకుంటానండి. ఇలాంటి జర్నీ అయితే మళ్ళీ రిపీట్ అవ్వకూడదని నేను అనుకుంటాను. ఎందుకు అంటున్నాను అంటే, ఎర్లీ మార్నింగ్ 3:30 are 4కి దిగాల్సిన మేము 9కి దిగాము. అక్కడే మా ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అయిపోయినాయి. ఎందుకంటే మనం ఒక దగ్గరికి వెళ్తున్నాము అంటే ప్రతిదీ షెడ్యూల్ చేసుకొని పెట్టుకుంటాం కదా. ఆల్మోస్ట్ 6 అవర్స్ వరకు ఇలానే టైం వేస్ట్ అయిపోయింది. మేము దిగి ఫస్ట్ అయితే పిల్లలందరూ ఆకలి అంటున్నారు. బ్రేక్ఫాస్ట్ చేసే టైం కదా మరి 9 అంటే పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి, మాకు కూడా ఆకలిస్తుందనమాట. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ చేసే టైం కాబట్టి. నా ఫేస్ చూసి అస్సలు భయపడకండి. రైల్వే స్టేషన్ నుంచి మేము బయటకు వచ్చేసరికి ఈ క్రౌడ్, ఈ జనాన్ని చూసైతే నాకు ఎంత భయం వేసిందంటే ఇంత రష్ ఉంటుందా తిరుపతి అనిపించింది నాకైతే. నేను first time Tirupati railway station అసలు రావడమే ఫస్ట్ టైం నేను. లాస్ట్ ఇయర్ మేము బెంగళూరు నుంచి ఫస్ట్ కాణిపాకం వెళ్ళాము. కాణిపాకంలో దర్శనం చేసుకొని కాణిపాకం నుంచి తిరుపతికి బస్సులో వచ్చామన్నమాట. అందువల్ల నేనైతే రైల్వే స్టేషన్ లాస్ట్ ఇయర్ కూడా చూడలేదన్నమాట. మా పిల్లల పుట్టెంటుకలు అయితే తిరుమలలోనే తీసాం, కానీ ఇద్దరికి మేమైతే ఇంటి దగ్గర నుంచి అప్పుడు వెహికల్స్ పెట్టుకొని వచ్చాము. నేనైతే ఇప్పటికి 4th time అంటే రావడము తిరుపతికి. మీలో ఎంతమంది తిరుమల దర్శనం చేసుకున్నారు అనేది నాతో కమెంట్ చేయండి. అంటే I mean ఎన్నిసార్లు వెళ్ళారు తిరుమల దర్శనానికి అనేది కమెంట్ చేయండి. నేనైతే 4th time అండి ఇప్పటికీ ఆఫ్టర్ మ్యారేజ్. వ్లాగ్ వెళ్ళిపోతూ ఉంది. హోటల్లోకి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఎవరికి కావాల్సింది వాళ్ళైతే ఆర్డర్ చేసుకొని తినేసేసి అలిపిరి మెట్ల వరకు అయితే మేము క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్లో వచ్చేసామండి. ఇక్కడ కూడా ఫుల్ రష్గా ఉంది మార్నింగ్ టైం కాబట్టి. మేమైతే అలిపిరి మెట్లు సెలెక్ట్ చేసుకున్నాం, కొంచెం హైట్ తక్కువ ఉంటాయని. శ్రీనివాస మెట్లు అయితే కొంచెం హైట్ ఉంటాయి అన్నారు కాబట్టి. ఇక్కడైతే ఇంకా మా జర్నీ స్టార్ట్ అయిపోయిందండి. ప్రశాంతంగా అలిపిరి దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టేసేసి ఇంకా స్టార్ట్ అయింది. ఈ కర్పూరం అంతా మేము వెలిగించేయి. అదిగోండి నా కొడుకు వెలిగిస్తున్నారు, మా అత్త మొక్కుంది అందుకని ఇంకా మేమంతా వెలిగించుకుంటూ వెళ్తున్నాము. షార్ట్స్లో చాలామంది రాజీ గట్టిగానే మొక్కుంది ఏంటో దేవుడికి అని అయితే అందరు కమెంట్ చేశారండి. మా అత్తగారి మొక్కు అనమాట ఇది. మేమందరము ఇంకా ఒక్కొక్కలం వెలిగిస్తూ వెళ్తున్నాము. ఇక్కడ నా కొడుకు వెలిగిస్తున్నారు, ఇంకా అక్కడ పైన వచ్చేసి మా అన్న వెలిగిస్తున్నారు. ఇంకా కొద్దిసేపు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేంజ్ చేసుకుంటూ ఈ వీడియోలో అయితే మా వారిని రివీల్ చేసేసానండి. ఎందుకో ఈ బ్లాగ్లో రివీల్ చేయాలి అనిపించింది. ఇది ఒక స్పెషల్ బ్లాగ్ కదా మాకు, తిరుమల దర్శనంది ఫస్ట్ టైం నేను షూట్ చేస్తున్నాను కాబట్టి. ఇంకా అందుకని ఈ వ్లాగ్లో మా హస్బెండ్ని కూడా చూపించేశాను. చూసేశారు కదా, అందరూ ఎప్పుడు అడుగుతూ ఉంటారు ఎప్పుడు చూపిస్తారు మీ హస్బెండ్ని అని. చూపించేశాను. ఇంకా అడగరు అని అయితే నేను అనుకుంటున్నాను. అలిసిపోయామండి అప్పటికే. చూడండి చెమటలు అయితే నాకైతే కారిపోతున్నాయి.
మేము శ్రమ లేకుండా చల్ల పొద్దున తొందరగా మెట్లెక్కేసి వెళ్ళాలి కొండ మీదకి అని అనుకున్నాం. మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి చేస్తాడన్నట్టు మేమైతే 10 లోపు అసలు కొండ ఎక్కేయాలి, పైన తలనీలాలు కూడా ఇచ్చేసి రూమ్కి వెళ్ళాలి అని అనుకున్నాం. కానీ తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు కదా, నడి ఎండకే మా ప్రయాణం అనేది స్టార్ట్ అయ్యింది. కానీ ఎక్కడ మాకు ఏ ఇబ్బంది రాలేదండి. నిజంగా మేము స్టార్ట్ అయ్యేసరికి 9:30 10 అయిపోయినా కానీ ఎక్కడ కాళ్ళు కాలడం కానీ, ఆ రోజు వెదర్ ఎలా ఉందంటే చల్లగా ఉంది, అంటే ఎండ వస్తుంది పోతుంది, మోగ ఎండగా ఉందన్నమాట. మరీ చల్లగా లేదు, మరీ వేడిగా లేదు, కొంచెం లైట్గా కాలుతున్నాయి కాళ్ళు, కాలట్లేదని అయితే కంప్లీట్గా కాదు కానీ కాలుతున్నాయి కొంచెం. కానీ ఎట్టకేలకు దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది, ఎక్కడ ఏ ఇబ్బంది రాలేదు. ఇక్కడైతే మా హస్బెండ్ వెలిగిస్తున్నారు కర్పూరం. ఎట్ ఎ టైం ఒక ఇద్దరం అయితే వెలిగిస్తున్నామండి. కొంచెం ముందుకు వెళ్ళిపోయి ఒకళ్ళు, బ్యాక్ సైడ్ ఒకళ్ళు, అలా వెలిగిస్తూ మేము మార్నింగ్ 9:30 10కి స్టార్ట్ చేసిన మేము ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు, 25 డేస్ అయిపోతుంది కదా ఆల్మోస్ట్. అయితే మేము వెళ్ళి ఆఫ్టర్నూన్ 3 అయిపోయినట్టుందండి పైకి వచ్చేసరికి. ఎందుకంటే మేము నడిచి కర్పూరం వెలిగించుకుంటూ కాబట్టి టైం చాలానే పట్టింది. 3 అనుకుంటా అండి, 3కి మేము పైకి రీచ్ అయిపోయాం. ఫైనల్లీ కాలినడకంతా కంప్లీట్ చేసుకొని గమ్యానికైతే చేరుకున్నాం అనమాట. ఇంకా లగేజ్ అంతా అలానే పెట్టేసుకున్నాము. అలానే పెట్టేసుకొని తలనీలాలు ఇచ్చేసి డైరెక్ట్గా మా రూమ్కి వెళ్ళిపోదాము అని తలనీలాల దగ్గరికి వెళ్ళాము. జస్ట్ మేము వెళ్ళాము, గేట్ క్లోజ్ చేసేసారు, క్లీనింగ్ జరుగుతుంది అని. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ లైన్లో వెయిట్ చేయాల్సి వచ్చింది, ఇంకా తప్పలేదు. ఇంకా ఆ టైంలో మా చిన్న గుండ్లు అయితే రెడీ అయిపోయినాయి. మా వాడైతే గుండు బాస్ గుండు బాస్ అని అనుకుంటూ ఉన్నాడు అనమాట. తలనీలాలు ఇచ్చేసి బయటికి వచ్చేసరికి క్లైమేట్ చూడండి, ఫుల్ మేఘాలు మబ్బులు పట్టి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆ వర్షంలోనే ఇంకా మేమైతే మా రూమ్కి వెళ్ళిపోయాము. ఇదే అండి మేము బుక్ చేసుకున్న రూమ్ వచ్చేసి సైనిక్ నివాస్లో బుక్ చేసుకున్నాము. మేము వెళ్ళేసరికి 4, 4:30 అయిపోయింది రూమ్కి. రూమ్లోకి వెళ్ళాలంటే మనకి కీస్ కావాలి, ఆ కీస్ దగ్గర కూడా కొంచెం టైం పట్టింది, అదంతా నేను మళ్ళీ చెప్తాను. ఇంకా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే దర్శనానికి వచ్చేసామండి. ఎక్కడ నాకు వీడియో తీయడానికి కూడా టైం లేదు, ఎందుకంటే మేము బుక్ చేసుకుంది వచ్చేసి 6 o'clockకి. మేము ఫ్రెష్ అప్ అవ్వడానికి అందరం కలిసి అందరూ రెడీ అయ్యి బయటికి రావడానికి అక్కడే మాకు 6 అయిపోయింది. మాకు 6కి దర్శనం కానీ మాకు రూమ్ దగ్గరే 6 అయిపోయింది. ఇంకా మళ్ళీ బస్ స్టాప్ దగ్గరకు వచ్చి బస్ ఎక్కి మళ్ళీ మేము గుడి దగ్గర దాకా వచ్చేసరికి 7 అయిపోయింది. ఇంకా మేము లోపలికి వెళ్ళేసరికి 7, 7:30 అయిపోయిందండి. మళ్ళీ రిటర్న్ బయటకు వచ్చేసరికి నైట్ అయితే 10 అయితే అయిపోయిందండి. ఇంకా నైట్ 10 అప్పుడు వ్యూ అయితే ఇలా ఉంది. ఇంకా మళ్ళీ మనం అక్కడ కొబ్బరికాయ కర్పూరం వెలిగించి ఒత్తులు ముట్టిస్తారు కదా, అదంతా అయిపోయిన తర్వాత నైట్ లాస్ట్ మనకి భోజనం పెడతారు కదా, అన్నప్రసాదం సారీ, అది లాస్ట్ బంత్ అండి. ఇంకా మేము ఇది మిస్ అయిపోయి ఉంటే ఇంకా బయట కొంచెం ఏదో ఒకటి తిని వెళ్ళాల్సి వచ్చేది, కానీ మిస్ అవ్వలేదు. ఇంకా లాస్ట్ బంతి తిన్నాము, హ్యాపీగా తినేసి ఇంకా మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని రిటర్న్ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. కానీ చెప్పినంత ఈజీగా అయితే అస్సలు అవ్వలేదు. కాలినడకన నడిచి పైకి వచ్చి వెంటనే దర్శనం అంటే చాలా కష్టం అండి. నిజంగా మేమైతే అస్సలు ఎంత టైర్డ్ అయిపోయామంటే, కానీ వెళ్ళాలి తప్పదు. లేట్ అయిపోతే, ఇంకా లేట్ అయిపోతే అసలు అలో చేయరేమో. 6 o'clock ticket మనం 8కి వెళ్తే ఎలా అలో చేస్తారు అన్న భయంతో ఇంకా హడావుడి హడావుడిగా పరిగెత్తి పరిగెత్తి వెళ్ళేసరికి అసలు లోపల రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా లెగవాలనిపించట్లేదు. ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ అయితే రూమ్లోనే ఉంచేశారు అలా అని, తర్వాత రిలీజ్ చేశారనమాట. మొత్తానికి ఫైనల్లీ మనం ఎంత కష్టపడినా లాస్ట్ ఆ ఒక్క నిమిషం వచ్చే ఆనందమే వేరండి. దర్శనం అయితే బాగా జరిగింది. మేము బుక్ చేసుకున్నదైతే ఇదే సైనిక్ నివాస్లో, ఎందుకంటే మాకు నార్మల్ రూమ్స్ అయితే దొరకలేదు. బుక్ చేసుకుందామని ట్రై చేసాము నార్మల్వి, కానీ దొరకలేదు. అసలు మాకు ఒక్క రూమ్ కూడా దొరకలేదు. ఒక్కటి దొరికినా ఇది చేసేవాళ్ళం కాదు. ఇది ఓన్లీ డిఫెన్స్ ఫ్యామిలీస్ వరకే కాబట్టి ఒక్క రూమ్ మాకు ఈజీగా దొరికిపోయింది. ఇవి సపరేట్గా ఒక్క రోజు మనకి రిలీజ్ చేస్తారు, వెయిట్ చేసుకొని బుక్ చేసుకోవాలి. మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి మాకు ఇలాంటిది ఇచ్చారు. ఓన్లీ సింగిల్ ఫ్యామిలీ అయితే హైలైట్గా ఉన్నాయండి రూమ్స్ అయితే. 5 స్టార్ హోటల్స్ రూమ్స్ అయితే ఎలా అయితే ఉంటాయో అలా ఉన్నాయి. ఇవి మేము ఎక్కువ మంది కాబట్టి మాకైతే ఇలాంటి రూమ్ ఇచ్చారు ఎక్స్ట్రా మనీ తీసుకొని. ఒక 5-6 బెడ్స్ అయితే ఉన్నాయండి. అందరైతే పడుకొని ఉన్నారు. డిస్టర్బ్ చేయడం ఎందుకు అని మొత్తం అయితే చూపించట్లేదు. ఒక పెద్ద రూమ్ అండి. ఒక పెద్ద రూమ్లో ఒక 5 కంపార్ట్మెంట్స్ లా చేశారు. వాష్రూమ్స్ వచ్చేసి ఒక 4 వాష్రూమ్స్ ఉన్నాయి. హ్యాపీగా ఈజీగా రెడీ అయ్యాం. మాకు అన్ని వాష్రూమ్స్ ఉన్నాయి కాబట్టి మేము 1 అవర్లో అందరం రెడీ అయిపోయాం, పెద్దవాళ్ళం చిన్నవాళ్ళం. నేను వీడియో తీసుకుంటూ ఉంటే మా పెద్దోడు తొంగి తొంగి చూస్తున్నాడు, ఏం చేస్తుందా మా మమ్మీ మా డాడీ అని. ఇంకా అటు సైడ్ మా అత్త వాళ్ళు అందరు పడుకున్నారు, పిల్లలు అందరూ. ఇంకా అందుకని అటు సైడ్ అయితే నేను ఏం చూపించలేదు. నా ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది నేనైతే ఫుల్ టైర్డ్ అయిపోయాను. కానీ వచ్చిన వెంటనే కూడా రూమ్ టూర్ తీయలేదు కదా, ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళిపోతామన్నమాట, మేము అస్సలు ఉండము. అందుకని నేను ఆ టైంలోనే అలానే వీడియో తీసేసాను. ఇదైతే ఈ క్లిప్ మార్నింగ్ లేచిన తర్వాత నేను బ్యాగ్ ప్యాక్ చేస్తుంటే మా వారు తీశారు. ఇదండి బ్లాగ్ అయితే. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వీడియో నచ్చితే please like, share and comment guys. కొత్త వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.